ఆఫీస్ పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి లేదు ఇక్కడ నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా అడిగిన గిట్ట భూముల సంగతు అని చెప్పంటే సరిపంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి పోల్ది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు ఆయన అన్నాం కదా సరే అని అనుకున్నా గింతే మాట బిడ్డ నీకే మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టేకా మారుతున్నా పోలీసుడు అచ్చిన గుంజుకొని పోతే నన్ను నన్ను ఒక ఆడిది వాడు ఏముండ ఏం చేయాలి నాడు ఆఖరికానే కోపం పుట్టింది చేస్తా అని అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవటర్ అందరు అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను అక్కుకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇక చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ని ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినా ఇప్పుడు అక్కడ ఏ సంవత్సరం భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అందరూ ఎట్ట దొంగ పట్టుకున్నారు అద్దె కురంతో ఎట్ట దొంగ పట్ట చేపేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాపు గింతే నాది ఉన్నది గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు కదా చంద్ర ఈ భూమి పోదే నీదే మామా అన్నట్టు గింతే నేను అడిగింది గింత అధికారులు ఏమన్నారా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే ఎవ్వలేమని లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మగోడు దరఖాస్తు ఇచ్చారా మరి నేను ఇయ్యలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు ఏమవుతుంది మొత్తం అయ్యమవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది అంట నన్ను గుంజిను నన్ను ఎందుకు చేసిండ్రు అంటే దరఖాస్తు తీసుకుపోయారా తీసుకుపోలేదు తీసుకొచ్చి ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయింది కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో గ్రేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అది ఆగు ఆగు వస్తాయి గ్రేస్తులు కావాలంటే ఆగు జర వస్తాయి పోలీసు పోలీసుతోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను నాకు చూడండి బాపు తొంభై ఏళ్ళు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడుండ్రి చూసుకో నన్ను ఇంత ఘోరం ఆ చేస్తుడు